ఇటువంటి జన్మే నాకు కావాలి, ఇటువంటి లైఫే నాకు కావాలి అని మనమే నిర్ణయించుకొని వచ్చాం ఈ బాడీని తీసుకొని. ఈ బాడీని కూడా మనమే సెలెక్ట్ చేసుకున్నాం. నేను అబ్బాయిగా పుట్టాలా, అమ్మాయిగా పుట్టాలా, పొట్టిగా పుట్టాలా, పొడవుగా పుట్టాలా, నల్లగా పుట్టాలా, తెల్లగా పుట్టాలా అని మనమే సెలెక్ట్ చేసుకున్నాం. సో దీని గురించి ముందు వీడియోలో చెప్పాను, రైట్? అయితే చెప్పాను కదా, ఇటువంటి లైఫ్ ఇటువంటి లైఫే కావాలని మనం సెలెక్ట్ చేసుకుని మరీ వచ్చాం. కర్మలను మనం తెచ్చుకున్నాం, మనం కర్మలను తెచ్చుకున్నాం మనతో పాటు. ఇటువంటి బాడీతో, ఈ బాడీతో మనం క్లీన్ చేసుకోవడానికి కర్మలను తెచ్చుకున్నాం. అయితే కర్మలను అయితే తెచ్చుకున్నాం, చాలు. ఇంకా ఎలా మనం క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ బాడీతో మన యొక్క కర్మలను మనం ఎలా క్లీన్ చేసుకోవాలి? ఈ కర్మలను అనుభవి అనుభవిస్తూనే ఉండాలా అంటే వద్దు, అవసరం లేదు. అయితే ఇప్పటి నుంచి మనం మన యొక్క జీవితాన్ని, మన మనకు నచ్చిన జీవితాన్ని మనం ఎలా మనం మనకు నచ్చిన జీవితాన్ని మనం ఎలా చూడాలి? ఎస్, నాకు అది కావాలి, ఎలా, హౌ, నాకు ఇటువంటి లైఫ్ కావాలి, ఇటువంటి లైఫ్ కావాలి అని మనకు కోరికలు వస్తూ ఉంటాయి, రైట్? ఎస్, ఇప్పుడు ఏం చేస్తే మనం అటువంటి లైఫ్ని మనం ఎక్స్పీరియన్స్ చేయగలం? నాకు రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు రిలేషన్షిప్ ఇలా కాకుండా ఇలా ఉంటే చాలా బాగుంటుంది, హెల్త్, నా హెల్త్ నేను చాలా హ్యాపీగా ఉంటే నాకు చాలా బాగుంటుంది, నా దగ్గర నాకు మనీ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మన కోరికలు కదా. నాకు మంచి జాబ్ ఉంటే బాగుంటుంది, ఇవన్నీ కోరికలు, రైట్? కానీ మనం ఇప్పుడు ప్రాబ్లమ్స్ చూస్తున్నాం, మన యొక్క లైఫ్లో మనం ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. సో ఈ ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి, వాటిని మనమే తెచ్చుకున్నాం. సో ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే, ఎందుకు నాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకే ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకే ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అనటం ఆపేయండి. ఎందుకంటే మనమే తెచ్చుకున్నాం, మనకు తెలియదు, మనం మర్చిపోయాం, మనం మర్చిపోయాం, మనం తెచ్చుకున్నామన్న సంగతి మనం మర్చిపోయాం. సో మనమే సెలెక్ట్ చేసుకున్నాం. మన అమ్మ నాన్నని కూడా మన యొక్క, మనం ఈ ఊర్లోనే పుట్టాలి, ఈ అమ్మ నాన్నకి నేను పుట్టాలి, ఇటువంటి సిచ్యువేషన్లోనే నేను పుట్టాలి, ఇటువంటి బంధువుల మధ్య నేను పుట్టాలి, ఇటువంటి మనుషుల మధ్య నేను నా యొక్క జీవితాన్ని నేను గడపాలి అని మనం మనమే ఈ ఈ ప్లానింగ్ అంతా ఏదైతే ఉందో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎవ్రీ ప్రతి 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 ప్లాన్ అంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ మనం ఆల్రెడీ ప్లాన్ చేసుకొని ఇలానే ఉండాలి అని మనం సెలెక్ట్ చేసుకొని మరీ వచ్చాం ఇక్కడికి. అయితే మనం దానిని చూసి ఏడుస్తున్నాం, నేను ఎందుకు బాబు ఇక్కడ పుట్టాను, ఎందుకు నేను ఇక్కడ పుట్టాను, ఏంటి నాకు నా లైఫ్ ఏంటి, ఏంటి నా జీవితం ఏంటి అని మనం ఇప్పుడు మనం ఈ బాధలో ఉన్నామన్నమాట, రైట్? ఇప్పటి నుంచి మనం మన యొక్క నచ్చిన జీవితాన్ని మనం ఎలా పొందాలి, ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి మనకు నచ్చిన జీవితాన్ని అనే విషయం గురించి మాట్లాడితే ఖచ్చితంగా మనం మనకు నచ్చిన జీవితాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. సో మనకిప్పుడు ఈ బాడీ ఉంది. ఈ బాడీ ఉంది అంటే దాని అర్థం ఏంటంటే మనం క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకోవచ్చు. ఎలా? మనం మాట్లాడుతున్నాం, మనం చేతుల్ని మనం మూవ్ చేయగలుగుతున్నాం, మనం తినగలుగుతున్నాం, మనం చూడగలుగుతున్నాం, మనం వినగలుగుతున్నాం, మన స్పర్శను స్పర్శించగలుగుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అంటే మనం క్లీన్ చేసుకోవచ్చు మన యొక్క కర్మలను ఏవైతే తెచ్చుకున్నామో. అందుకే కదా మనకి బాడీ అనేది వచ్చింది. అందుకే కదా మనం ఈ భూమి మీద మనం జీవిస్తున్నామంటే దానికి కారణం మనం క్లీన్ చేసుకోవడానికే మనం ఈ బాడీని తెచ్చుకున్నాం. మనకు నచ్చిన జీవితాన్ని మనం గడపటానికే, క్లీన్ చేసుకొని మనకు నచ్చిన జీవితాన్ని మనం గడపటానికే మనం ఈ బాడీని తెచ్చుకున్నాం. ఈ బాడీ ఉంటేనే మనం చేయగలం, లేకుంటే మనం చేయలేం. ఈ బాడీ ఉంటేనే, ఈ అద్భుతమైన బాడీ మనం ఉంటేనే మనం చేయగలం. కానీ బాడీని కూడా మనం కమెంట్ చేస్తూ ఉంటాం. ఏమని? ఏంటి నేను నల్లగా ఉన్నాను, ఏంటి నేను ఇంత పొట్టిగా ఉన్నాను, ఇలా నేను ఎందుకు ఆ అమ్మాయిగానే పుట్టాను, నేను ఎందుకు అబ్బాయిగానే పుట్టాను, సో ఇలా కమెంట్ చేస్తూ ఉంటామన్నమాట. సో దానికి ఒక రీజన్ ఉంటుంది. ఎందు నేను నల్లగా పుట్టడానికి, తెల్లగా పుట్టడానికి, పొట్టిగా పొడవుగా, అబ్బాయిగా పుట్టడానికి, అమ్మాయిగా పుట్టడానికి, సో దానికి ఒక రీజన్ అనేది ఉంటుందన్నమాట. మనం రీజన్ లేకుండా ఏది జరగదు. సో ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది, రైట్? అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, మన యొక్క కర్మలను మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే, మనం చాలా చేయగలుగుతున్నాం. మనం తింటున్నాం, ఇవన్నీ మాట్లాడుతున్నాం, పట్టుకోగలుగుతున్నాం ఒక వస్తువును, ఇవన్నీ చేయగలుగుతున్నాం. మనం మన కర్మల్ని కూడా మనం క్లీన్ చేసుకోగలం, ఖచ్చితంగా క్లీన్ చేసుకోగలం. సో దీని గురించి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను అండ్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటాను. సో మీరు ఒకవేళ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో నేను వీడియోస్ చేస్తున్నాను, మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియోస్ చూడండి. సో ఏ విధంగా మనం ఇన్ఫర్మేషన్ వేసుకోకూడదు, మనలోంచి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, సో అదే సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వచ్చింది. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనం వేసుకోకుండా ఉంటే మనకు ఎటువంటి సిచ్యువేషన్స్ మన లైఫ్లోకి వస్తాయి, మన కోరికలు ఎలా తీరుతాయి. సో దీని గురించి డీటెయిల్గా నేను క్లాసెస్లో కూడా చెప్తాను అండ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. మీరు క్లాసెస్లో జాయిన్ అయితే ఇంకా మంచిది అనమాట, అండ్ వీడియోస్ కూడా ఫాలో అవుతే ఇంకా మంచిది, రైట్ అనమాట. ఇది అనమాట విషయం. So thank you, thank you so much. ఇంకా మీరు చూస్తూ ఉండండి, నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you.